మనల్ని వీడి ఇప్పటి 12 సంవత్సరాలు పూర్తవుతూ ఉంది.
11 సంవత్సరాలు పూర్తయి 11 పూర్తయి 12వ
14.
14లో ఆయన.
11 సంవత్సరం 11.
పూర్తవుతూ ఉంది. మరి ఈ సందర్భంగా దేశంలోనూ ప్రపంచంలోనూ అనేక రకాలైనటువంటి మార్పులు వచ్చినాయి. ఈ మార్పులు వచ్చిన సందర్భంగా మన రౌఫ్ గారు లాంటి నాయకులు అందరూ మనకు గుర్తుకొస్తారు. మరి వారు ఉండింటే వారు ఏ రకంగా వాళ్ళు రియాక్ట్ అవుతారు, ఏ రకంగా ప్రజా ఉద్యమాలు తీసుకుపోతారని చెప్పినటువంటి అభిప్రాయాలు మనకు కలిగేటివి. అయితే వారు ఏ విలువలైతే వాళ్ళు సమాజానికి ఇచ్చినారో ఆ విలువలతోటి మనం అందరం కూడా సాధ్యమైనంత వరకు మనం ఉండి బతకడానికి, ప్రజా ఉద్యమాలకు తోడ్పాటు అందించడానికి కృషి చేయాలని చెప్పని మేము ట్రస్ట్ తరఫున మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మనం ఎవరం కూడా ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క రాజకీయాలను మనం ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా లేము. ఇక్కడ అందరూ కూడా ఎవరైతే రౌఫ్ గారి మీద గౌరవం ఉంటారో, ఎవరైతే రౌఫ్ గారిని అభిమానిస్తూ ఉన్నారో, ఎవరైతే రౌఫ్ గారిని ప్రేమిస్తూ ఉన్నారో వాళ్ళకందరికీ రాజకీయాలకు అతీతంగా వచ్చి గౌరవం ప్రకటించుకునే హక్కు, గౌరవం ప్రకటించే వెసులుబాటు ఇక్కడ ఉంటుందని చెప్పని మేము అనుకుంటూ ఉన్నాము. అదే రకంగా మీరందరూ కూడా సాధ్యమైనంత వరకు ప్రతి సంవత్సరం కూడా వచ్చి ఆ మహానాయకునికి ఒక నివాళులు అర్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాం.
గారు పెద్దన్న గారిని ఒక 2 నిమిషాలు మౌనం ప్రకటిస్తారు.
I'm sorry, నాకు ఉంది మర్చిపోయినా ఇప్పుడు. కామ్రేడ్ పెద్దన్న గారు రౌఫ్ గారికి అనుంగు శిష్యులు. ఆయన కామ్రేడ్ పెద్దన్న గారు రౌఫ్ గారి మీద ఎనలేనటువంటి గౌరవము, అభిమానము అని చెప్పని ఆయన చేసేవాడు. పెద్దన్న గారిని చూసినప్పుడల్లా కూడా మాకు ఒక రకమైన ఉత్సాహము ఇవన్నీ కూడా వచ్చేటివి. వారు లేకోకుండా ఈ సంవత్సరం జరపడం అనేది ఒక రకమైన లోటుగా నేను భావిస్తూ ఉన్నాం మేము. మరి ఆయన పెద్దన్న గారి మృతికి ఒక 2 నిమిషాలు మౌనం పాటించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాం.
మరి 1925లోనే మరి ఆయన జన్మించి ఈ దేశంలో ఉన్నటువంటి దరిద్రాన్ని పారదోయాలని చెప్పేసి మరి చదువుకున్న రోజుల్లోనే అనేక ఉద్యమాలు చేసుకుంటూ మరి ఎల్ఎల్బి చేసి తాను సమాజం కోసం చేయాల్సింది చాలా ఉందని చెప్పేసి మరి ఏ క్లాస్ నుంచి డి క్లాస్ లేకపోయి తన న్యాయశాస్త్ర వృత్తిని పేద ప్రజలకు వదిలేసి మరి ఈ దేశంలో జరుగుతున్నటువంటి అట్టడుగు వర్గాల దోపిడీకి పీడిత ప్రజల కూడు గూడు నీరు సమాజం లేనటువంటి ఈ సభ్య సమాజాన్ని బాగుపరచాలని చెప్పేసి మరి కామ్రేడ్ చారు మజుందార్ రాజకీయాలను మరి 1967లోనే మరి ఈయన భుజాన్ని వేసుకొని ఈ ప్రాంతంలో నక్సల్బరీ పార్టీని ఏర్పాటు చేసి మరి నక్సలైట్ పార్టీలతో నేను సైతం అని చెప్పేసి కామ్రేడ్ ఎస్ఏ రౌఫ్ మరి కదిరి నుంచి మరి భారతదేశ వ్యాప్తంగా కామ్రేడ్ రౌఫ్ గారికి ఒక గుర్తింపు వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కరూ మనమంతా అర్థం చేసుకోవాలా. ఎందుకంటే మార్క్సిజం యొక్క దృక్పథాన్ని మరి వెలుగులోనికి తీసుకున్నటువంటి మరి తుపాకీతోనే రాజ్యాధికారం రావాలని చెప్పేసి కోరుకున్న వాళ్ళలో కామ్రేడ్ రౌఫ్. అయితే ఈ రోజు ఏమైపోతుందంటే ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మరి మన అట్టడుగు వర్గాలకు కాస్తో కూస్తో మరి ఎంగిలి మెతుకులు వేసినట్లు వేసి ఈరోజు మన వర్గాలను మన వర్గాలే తొక్కేటట్టుగా మరి భావిస్తున్నారు. ఎందుకంటే రౌఫ్ సార్ అటువంటి మహనీయులు మరి ఈ రోజుల్లో ఉండింటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా మరి వాళ్ళు గలం ఇప్పేవాళ్ళు, మరి పాంప్లెట్లు వేసేవాళ్ళు, ఈ సమాజం కోసం పనిచేసేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి మరి వీళ్ళందరినీ ఈ పాలక ప్రభుత్వాలు అణిచివేసి ఈరోజు వాళ్ళ పబ్బం గడుపుకునే పరిస్థితికి ఏర్పడుతున్నాయి. మరి మతం పేరుతో కులం పేరుతో రాజ్యాధికారులు ఈరోజు చేస్తున్నటువంటి పాలకులు మరి దేవుని పేరుతో కానీ మోసం చేసే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మరి దీనికంతటికి కారణము మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా మరి ఒక చైతన్యం లేకపోవడమే దీనికి ఒక నిదర్శనము. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా ఈరోజు భారతదేశంలో 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మరి మనమెంత మనకెంత అని ఒకసారి ఆలోచిస్తే మరి 16 ఎలక్షన్లు భారతదేశానికి జరిగితే మరి 16 ఎలక్షన్లు ఈ రాష్ట్రంలో జరిగితే మరి 2902 మంది ఎమ్మెల్యేలు అయితే మరి రెడ్లు వచ్చి 658 మంది అయితే కమ్మలు వచ్చి 559 మంది అయితే మరి 1215 మంది రెడ్లు కమ్మోళ్ళు అయితే మరి బీసీలు ఉన్నటువంటి వాళ్ళు 50% అనే వాళ్ళు చెప్తున్న కాకి లెక్కల ప్రకారమే మరి 1500-1400 మంది కావాలా. ఈరోజు బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ లేని పరిస్థితి ఉంది. అయితే సార్ అటువంటి మహానీయులు బతికి ఉంటే మరి కులగణన అనేది ఈ దేశంలో అవసరం అని చెప్పేసి వాళ్ళు ఎప్పటికప్పుడు ఈ భారతదేశ రాజకీయాలను అధ్యయనం చేసేవాళ్ళు, వాళ్ళ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకొని పోయేవాళ్ళు. ఈరోజు ఈ దోపిడీ ప్రభుత్వాలు మరి కొన్ని రాష్ట్రాలలో ఇప్పుడు అన్ని డిఎంకే ప్రభుత్వము మరి తమిళనాడులో పరిపాలన చేస్తూ ఉంటే వాళ్ళు 50-69% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తున్నారు. మరి మొన్ననే బీహార్లో నితీష్ నాయకత్వాన మరి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి 63.3% మరి ఈరోజు ఆడ బీసీలు ఉన్నారని చెప్పేసి కులగణన చేశారు. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి కల్లిబుల్లు కబుర్లు మాటలు చెప్పి మరి 61% ఉండేది 46%కు మార్చే విధంగా మొన్ననే కాకి లెక్కలు వేస్తున్నటువంటి సందర్భము. ఇటువంటి వాటిని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మేమెంత మాకెంత, మేమెంత మందుమో మాకెంత వాటా, ఓట్లు మావి సీట్లు మీవే, రాజ్యాధికారం మీరు అనుభవిస్తుంటారు. 100కి 85% ఉన్నటువంటి వాళ్ళు.